గత ఎనిమిది సంవత్సరాలుగా బోడేపూడి విజ్ఞాన కేంద్రం C P M party two town committee ఆధ్వర్యంలో ఖమ్మం మంచికంట హాల్లో బీపీ, షుగరు, గ్యాస్ట్రిక్, అట్లాగే ఈఎన్టీ, కళ్ళకు సంబంధించిన జబ్బులకి ఇక్కడ ఉచితంగా వైద్యం కొనసాగుతూ ఉంది. ఎనిమిది సంవత్సరాలుగా నిరవధికంగా సాగుతూ ఉంది. ప్రతి నెల ఐదు వందల పైగా పేషెంట్లు పాల్గొంటూ ఉన్నారు, ఇక్కడ సర్వీస్ పొందుతూ ఉన్నారు. కేవలం వంద రూపాయలకే నెలకు సరిపడిన మందులన్నీ కూడా ఇవ్వటం, డాక్టర్ల చేత ఉచితంగా అన్ని రకాల సర్వీస్ కార్యక్రమం జరగ జరుగుతూ ఉంది. ఇది చాలా కాలంగా ఖమ్మం జిల్లాలో గత ఎనిమిది సంవత్సరాలుగా ఆరు కేంద్రాలు ఇలాంటి క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్యం అందించాల్సిన బాధ్యత ఉంది. కానీ ప్రభుత్వం వైద్య రంగం నిధులు కేటాయించడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. వైద్యం మొత్తం కార్పొరేట్ అయిపోయిన తర్వాత సామాన్య ప్రజలకి, పేదవాళ్ళకి వైద్యం అందకుండా పోతూ ఉంది. అందుకని పేదలకు కూడా వైద్యం అందించే లక్ష్యంతో ప్రభుత్వాలపై పోరాటం చేస్తూనే మరొక వైపున సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అటు ఖమ్మం జిల్లాలో కూడా ఇలాంటి క్యాంపులు నిర్వహిస్తూ పేదలకి ఉచితంగా వైద్యం అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనికోసం ఎన్ని ఇబ్బందులైనా సరే వాటిని రాజీ పడకుండా ప్రజలందరూ కూడా వైద్యం అందించే కార్యక్రమంలో భాగంగా ఈ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్యాంపుల్లో చాలామంది ప్రముఖ డాక్టర్లు ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి ఈరోజు హైదరాబాద్ నుంచి నిమ్స్ మాజీ డైరెక్టరు డాక్టరు దాసరి ప్రసాదరావు గారు, ప్రముఖ గుండె శస్త్రచికిత్సల నిపుణుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత, అనేక అవార్డులు పొందినవారు, చాలా దక్షిణ భారతదేశంలోనే చాలా గొప్ప డాక్టర్ ఈరోజు మన క్యాంపుకు రావటం, ఇక్కడ పేషెంట్లందరికీ కూడా గుండె జబ్బులకు వైద్యం చేయడం అనేది చాలా మంచి అవకాశం అని చెప్పేసి డాక్టర్ గారికి, ఈ క్యాంపులో పాల్గొంటున్న అందరికీ కూడా సిపిఎం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.